సాధారణంగా ఐశ్వర్యం కోసం ధనలక్ష్మి ఆరాధన చేస్తూ ఉంటారు, లేదంటే ఐశ్వర్యలక్ష్మి ఆరాధన చేస్తాం. కానీ అష్టైశ్వర్యాలు మనకు లభించాలంటే మనం చేయవలసిన ఆరాధన గజలక్ష్మీదేవి ఆరాధన. గజలక్ష్మీదేవిని పూజించటం వలన భోగభాగ్యాలు, సిరి సంపదలు తప్పనిసరిగా లభిస్తాయని పండితులు అంటున్నారు. కానీ గజలక్ష్మి ఆరాధన ఏ విధంగా చెయ్యాలో ఎవ్వరికీ తెలియదు. కనుక పెద్దలు గజలక్ష్మి ఆరాధనకు ఒక చిన్న మార్గాన్ని చూపించారు. అదే కామాక్షి దీపారాధన. ఏ ఇంట్లో కామాక్షి దీపారాధన జరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి గజలక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. గజలక్ష్మీదేవి అనుగ్రహం లభించిందంటే ఇంటి ముందు ఏనుగులు నిలబడి తొండాలు ఎత్తి ఘీంకరించినంత ఐశ్వర్యం మన ఇంట్లోకి వస్తుంది. అలా గజలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి అత్యంత సులభమైన మార్గమే ఈ కామాక్షి దీపారాధన. ఈ దీపం మీద లక్ష్మీదేవి మధ్యలో ఉంటుంది. అలాగే రెండు వైపులా రెండు ఐరావతాలు అమ్మవారిని పూజిస్తూ ఉంటాయి. ఈ కాలంలో ఎవ్వరికీ తెలియకపోవచ్చు, కానీ పూర్వకాలంలో అయితే ఈ కామాక్షి దీపాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించేవారు. వంశపారంపర్యంగా ఈ కామాక్షి దీపాన్ని ఇచ్చేవారు. ప్రతిరోజు సాయంత్రం సంధ్యా సమయంలో చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని కుదిరితే స్నానం చేసి ఈ కామాక్షి దీపాన్ని వెలిగించాలి. లక్ష్మీదేవి పటం ముందు ఈ దీపాన్ని పెట్టి ఒక వత్తి వేసి దీపారాధన చెయ్యాలి. సాధారణంగా ఒక వత్తి వేసి దీపారాధన చెయ్యకూడదు, కానీ ఈ కామాక్షి దీపంలో ఒక వత్తి వేయవచ్చు. అందులోనూ లక్ష్మీ తామర వత్తులు అని ఉంటాయి. ఆ లక్ష్మీ తామర వత్తులను వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా కామాక్షి దీపారాధన చేయటం వలన గజలక్ష్మీదేవి ఇంట్లో కొలువుతీరి అష్టైశ్వర్యాలను కలగజేస్తుంది. అదేవిధంగా 21 పౌర్ణమిలు కులదేవతా మంత్రం మీద ఈ కామాక్షి దీపాన్ని పెట్టి నువ్వుల నూనెతో సూర్యోదయానికి ముందు దీపారాధన చేస్తే 21 పౌర్ణములు గడిచేసరికి గజలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ధనానికి లోటు రాకుండా ఉంటుంది. మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. కామాక్షి అంటే మన కోరికలన్నిటినీ నెరవేర్చే చల్లని కన్నులు కలిగిన తల్లి అని అర్థం. అటువంటి కామాక్షి దీపారాధన మీ ఇంట్లో చేశారంటే మీరు అడగకుండానే మీ కోరికలన్నీ తీరిపోతాయి. సిరి సంపదలు మీ సొంతమవుతాయి. కనుక ఈ పద్ధతిలో కామాక్షి దీపారాధన చేయండి. మీకు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభించటం ఖాయం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.